హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు DAల చెల్లింపులకు ముహూర్తం ఫిక్స్ అండి. ఉద్యోగ పెన్షన్లకి శుభవార్తలు. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షనర్లకి శుభవార్త. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు ఉన్నత స్థాయి శుభవార్తలు అందాయి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి DA బకాయిల చెల్లింపులకు సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోబడింది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ఈ బకాయిలను చెల్లించడానికి ప్రభుత్వం సుముఖంగా ఉంది. DA చెల్లింపులపై కీలక నిర్ణయాలు. ప్రభుత్వ ఉద్యోగులకు DA బకాయిల చెల్లింపులకు ముహూర్తం ఖరారు చేసినట్లు అధికారికంగా ప్రకటించింది. ఫిబ్రవరి 6న జరగబోయే మంత్రివర్గ సమావేశంలో ఈ అంశంపై చర్చించనున్నారు. ఈ సమావేశంలో ఉద్యోగుల సమస్యలపై కూడా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. మంత్రివర్గ సమావేశంలో ప్రధాన చర్చలు. ఈసారి మంత్రివర్గ సమావేశంలో పలు కీలక చర్చలు, అంశాలు చర్చకు అయితే రానున్నాయి. ఈ మేరకు కేంద్రం 8వ PRCపై తీసుకునే నిర్ణయం, దానిపై ఏపీ ప్రభుత్వం పై ఉన్న ఒత్తిడి, అమరావతి నిర్మాణము, అలాగే విజయవంతమైన పెట్టుబడుల ఆహ్వానము, బడ్జెట్ సమావేశాలు, ఇక ఉద్యోగులకు DA చెల్లింపులు. ప్రభుత్వం దాదాపుగా 26,000 కోట్ల మేరకు వివిధ చెల్లింపులు బకాయిలుగా ఉన్నాయని అంచనా. ఈ DA బకాయిలు విడతల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేస్తోంది. ఫిబ్రవరి 6న జరిగే సమావేశంలో DA చెల్లింపుల మొదటి విడతకు ఆమోదం పొందే అవకాశం ఉంది. విద్యుత్ డిజిటలైజేషన్కు సంబంధించి కీలక నిర్ణయాలు. ప్రభుత్వ సేవలను ప్రజలకు మరింత సమీపంలో తీసుకురావడానికి కోసం వాట్సాప్ ద్వారా సేవలను అందుబాటులోకి సంబంధించి కొన్ని నిర్ణయాలను ఇప్పటికే చేపట్టారు. ఈ అంశంపై కూడా కేబినెట్లో చర్చ జరిగే అవకాశం ఉంది. పారిశ్రామిక ప్రోత్సాహకాలు. ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు ఇది శుభవార్తనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా DA బకాయిల చెల్లింపులు, PRC అమలు వంటి అంశాల్లో ప్రభుత్వం స్పష్టమైన నిర్ణయాలు తీసుకుంటుంది. ఫిబ్రవరి 6న జరిగే మంత్రివర్గ సమావేశం తర్వాత మరిన్ని స్పష్టతలు అయితే రానున్నాయి. ఈ విధంగా ప్రభుత్వం చర్యలు రాష్ట్ర అభివృద్ధి, ఉద్యోగుల సంక్షేమం లక్ష్యంగా ఉండటం గమనార్హం.